Welcome to First News for You channel. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా దివంగత ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించాలని రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసిన నేపథ్యంలో చిత్తూరు వన్ టౌన్ పోలీస్ స్టేషన్లోని సిఐ మహేశ్వర్ ఆధ్వర్యంలో ఘనంగా నందమూరి తారక రామారావు జయంతి వేడుకలు నిర్వహిస్తున్నారు. ఇందులో భాగంగా ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు. పోలీసులు, పోలీస్ సిబ్బంది అందరూ కూడా ఆయనకు ఘన నివాళులు అర్పించిన నేపథ్యంలో సిఐ మహేశ్వర్ మాట్లాడుతూ నందమూరి తారక రామారావు తెలుగు ఖ్యాతిని ఢిల్లీ వీధుల్లో కూడా నిలబెట్టారని, రెండు రూపాయలకే కిలో బియ్యం ప్రవేశపెట్టారని, మహిళలకు ఆస్తి హక్కు చట్టం తీసుకొచ్చారని, పేద ప్రజలను కడుపు నింపే ప్రయత్నం చేశారని, ఆయన చేసిన సేవలను మననం చేసుకున్నారు.
One town Chittoor police station inspector Mahesh sir. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం దివంగత మాజీ ముఖ్యమంత్రి శ్రీ నందమూరి తారక రామారావు గారి జయంతిని రాష్ట్ర పండుగగా చేసుకోమని ఉత్తర్వులు ఇచ్చిన పిదప మేమందరం కూడా పోలీస్ స్టేషన్లో చిత్రపటాన్ని ఏర్పరచుకొని ఆయనకు ఘనమైన నివాళులు అర్పించడం జరిగింది. ఈ సందర్భంగా ఆయన చేసిన మంచి పనులను మననం చేసుకోవడం జరిగింది. ఏదైతే రెండు రూపాయల కిలో బియ్యం కావచ్చు, మహిళలకు ఆస్తి హక్కులో భాగం కావచ్చు, తెలుగువాడి ఖ్యాతిని ఢిల్లీ స్థాయిలో తీసుకుపోవడం కావచ్చు, ఇవన్నీ కూడా ఆయన చేసిన గొప్ప పనులు. అందుకనే తెలుగు అనేది అంతకుముందు తెలిసేది కాదు ఢిల్లీ లెవెల్లో, మద్రాసీలు అనేవాళ్ళు మనల్ని. ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాతనే మనకంటూ తెలుగుదేశం, తెలుగు స్టేట్ అనేది ఒకటి తెలియడం జరిగింది. ఇన్ని మేలులు చేసిన ఆయనను జన్మదినాన్ని పురస్కరించుకొని మననం చేసుకోవడం మేము మంచిగా భావిస్తున్నాం. Thank you.
చూ
ఎప్పుడు మా గురించి మంచిగా రాయాలని
చూడబ్బా ఇట్లా.
నువ్వు మంచి చేస్తే మంచి రాస్తాడా?
మేము ఎప్పుడు మంచిగా చేస్తాం సార్.
ఓకే.
అట్లా చెప్పు.
లేదా పెద్ద ఆయన
టెంకాయ కొట్టి కొట్టి మళ్ళీ తిప్పాలా?
తిప్పి పెట్టేసి మళ్ళీ ఆఫ్ చేయాలి.
మంచిది అక్క.
సార్, నీళ్ళు పెట్టండి సార్. నీళ్ళు పెట్టి నీళ్ళు పెట్టి.
అదే పడతాం, ఇది చాలా ఇంపార్టెంట్. తక్కువ
పర్వాలేదు సార్, ఎట్లయినా పర్వాలేదు.
సరిగా పగిలి రకరకాలుగా పగిలింది, రకరకాలుగా పగిలింది.
ఉమ్, ఉమ్.
ఏదో ఒకటి తీసినావు కదా.
వీడియో తీసినా సార్.
లేదు, మళ్ళీ నిలబడమంటే నిలబడుతుంది.
సరే సార్.